ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఎవరి జాతకంలో అయితే శుక్రగ్రహం బలహీనంగా ఉంటుందో వారి జీవితంలో అన్ని సమస్యలు వస్తుంటాయి. వారి జీవితం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. శుక్రగ్రహం బలంగా ఉంటే జీవితం లావిష్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. పురుషులకు మాత్రమే కాదు, స్త్రీలకు కూడా అలాగే ఉంటుంది. ఎవరికైనా సరే, స్త్రీ పురుషుల్లో ఎవరికైనా సరే శుక్రగ్రహం యొక్క బలం కావాలి. అలాగే శుక్రగ్రహం బలంగా ఉంటే ఎలాంటి అద్భుత ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. అలాగే బలహీనంగా ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఎలా చేస్తే మనం ఆ బలం చేకూరుతుంది, ఎలాంటి అద్భుతమైన లాభాలు మనం పొందుతామో చిన్న చిన్న ఉపాయాల ద్వారా తెలియచేస్తాను. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైన ఎవరైనా చేయవచ్చు. మీ జాతకంలో మీరు కోరుకుంటున్న వాటిని సాధించడానికి శుక్రబలం ఉండాలి. శుక్రబలం ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏదైనా చేయగలుగుతారు. ఆ బలం పెంచుకోవడం కోసం మన ఇంట్లో దొరికే పదార్థాలతో తేలికైన అద్భుతమైన ఉపాయం ఈరోజు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. పురుషులైనా స్త్రీలైనా సరే మీకు శుక్రగ్రహం కనుక బలహీనంగా ఉంటే అనుకున్న పనులు అవ్వవు. మీరు అనుకున్న స్థానంలో మీరు ఉండలేరు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఆలోచనలకి మీ చేసే పనులకి పొంతన ఉండదు బలహీనంగా ఉంటే. అలాగే ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే మీ జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నాడు అని తెలుసుకోవడానికి మీ శరీరం మీద చర్మ సంబంధిత వ్యాధులు ఏదైనా వస్తున్నాయి అంటే మీ జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నాడు అర్థం. అలాగే కొంతమందికి పెళ్ళి అవ్వదు. పెళ్ళైన వారికి వైవాహిక జీవితం సుఖంగా ఉండదు శుక్రుడు బలహీనంగా ఉంటే. ధన నష్టం చాలా అధికంగా ఉంటుంది, ధన రాబడి అనేది ఉండదు. అలాగే మీకున్న స్థిరాస్తులు అమ్మేయడం జరుగుతుంది. ఎవరైతే స్థిరాస్తులు అమ్ముతున్నారో వారి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. ఇతరులతో గొడవలు జరగడం, అలాగే శరీర సంబంధం పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే కిడ్నీ సంబంధిత వ్యాధులు, అలాగే కొన్ని రకాల సుఖవ్యాధులు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం శుక్రగ్రహం బలపడడానికి అంటే జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు మనం ఆ బలహీనత తగ్గించి బలం పెంచుకొని అనుకున్న పనులు అవ్వడానికి చిన్న చిన్న ఉపాయాలు చెప్తాను. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి. శుక్రవారం రోజున మీరు తెల్లటి పదార్థాలు అంటే పాలు, అలాగే బియ్యం, పంచదార ఇలాంటివి దానంగా ఇవ్వాలి. ఇది ఎక్కడ ఇవ్వాలి? మీరు ఒక బ్రాహ్మణుడికి శుక్రవారం నాడు దేవాలయంలో ఒక పేద బ్రాహ్మణుడికి, పేదవారికి దానంగా ఇవ్వండి. బ్రాహ్మణుడికైనా ఇవ్వచ్చు, పేదవారికైనా దానంగా ఇవ్వవచ్చు. అది కూడా మీరు చెప్పుకొని ఇవ్వాలి. మరి కొన్ని పదార్థాలు దానంగా ఇవ్వకూడదు కదండి గురువుగారు అంటారు. ఇది మీకు దోషం ఉన్నప్పుడు మాత్రమే చెయ్యాలి, దోషం లేకుండా కాదు. మీకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు మాత్రమే చెయ్యాలి, అందుకే చెప్తున్నాను. అలాగే ఈ విధంగా మీరు 5 శుక్రవారాలు చేయాలి. మీకు ఓపిక, మీరు ఓపికగా పాలు కావచ్చు, అంటే పాల ప్యాకెట్ అయినా ఇవ్వచ్చు, పంచదార, అలాగే బియ్యం, మీరు వీటిల్లో ఏదైనా సరే మీరు పేదలకి దానం చేయవచ్చు. అలాగే బ్రాహ్మణుడికి కూడా దానం చేయవచ్చు. అలాగే రెండోది ఏంటంటే మీరు స్నానం చేసే నీళ్ళల్లో మనకి యాలకులు దొరుకుతాయి, పెద్ద యాలకులు. ఇవి మసాలా దినుసులకు వాడుతూ ఉంటారు. చిన్న యాలకులతో కూడా అంతకుముందు చెప్పాను. పెద్ద యాలకులు బాగా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ పెద్ద యాలకుల్ని తీసుకొని చక్కగా పౌడర్ చేసుకోండి. ఇవి పచారీ కొట్లో దొరుకుతాయి, సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. వీటిని చక్కగా పొడి చేసి ప్రతిరోజు మీరు మీ స్నానం చేస్తున్న నీళ్ళల్లో కొద్దిగా పొడి కలుపుకొని స్నానం చేయండి. మీ జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే బలపడతాడు. ఖచ్చితంగా మీకు శుక్రబలం మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుగుతుంది. అలాగే మీ పర్సులో కానీ, మీ జేబులో కానీ, ల్యాప్టాప్ బ్యాగులో కానీ ఒక పెద్ద యాలకని ఒకటి పెట్టుకోండి. ఇది శుక్రవారం రోజున పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ప్రతి శుక్రవారం నాడు మీరు ఓం శుక్రాయ నమః, మళ్ళీ చెప్తున్నాను వినండి, ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఎవరికైతే ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు. అలాగే శుక్రవారం రోజున బెల్లాన్ని, ఇలా బెల్లం దొరుకుతుంది కదా మనకి, ఇలా బెల్లాన్ని సుమంగళులకి మీరు దానంగా ఇవ్వండి శుక్రవారం రోజున. అలాగే పిల్లలకి, చిన్న పిల్లలకి తీపి పదార్థాలు, చాక్లెట్లు ఇలాంటివి పంచిపెట్టండి. ఇలాంటి పంచిపెడితే మీకు ఖచ్చితంగా మీ జాతకంలో శుక్రుడు యోగిస్తాడు. అలాగే పురుషులు కానీ స్త్రీలు కానీ మీ గోర్లు, ఈ గోర్లు ఉన్నాయి కదా, ఇవి ఎప్పుడూ కూడా అశుభ్రంగా ఉండకూడదు. మట్టితోనూ బాగా పెంచుకొని నల్లగా ఉంటాయి కదా కొంతమందికి, అలా ఉండకూడదు. గోళ్ళు ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉండాలి, క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎవరికైతే గోళ్ళు శుభ్రంగా ఉండవో వారికి శుక్రుడు బలహీనంగా ఉంటాడు. గోళ్ళు శుభ్రం చేసుకోండి. మీ జాతకంలో శుక్రుడు అంటే శుక్రగ్రహం యొక్క సరైన అనుగ్రహం లేకపోయినా మీరు ఈ శుభ్రత పాటించడం వల్ల కూడా మీ జాతకంలో శుక్రుడు బలంగా మారతాడు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు.
ఈ దానాలు చేస్తున్నప్పుడు, అదే దేవాలయంలో ఏదైనా చేస్తున్నప్పుడు, నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి ఆడవారు. మిగతా ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఆహార నిబంధనలు ఏమీ లేవు. ఇది చేస్తూ ఉంటే చాలు, మనకి జాతకంలో ఉన్న శుక్రబలం ఏదైతే తక్కువ ఉంటే పెరుగుతుంది. మీకు లావిష్ లైఫ్ అంటే మీకు రకంగా చెప్పాలన్నా కారు కావాలి, ఇల్లు కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఏదైనా వస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అంతకుముందు వీడియోలో కూడా శుక్రగ్రహానికి సంబంధించి వీడియోలు చెప్పడం జరిగింది. మీకు ఎవరికైతే సమస్య ఉంటుందో వారు మాత్రమే చేయండి. సమస్య లేని వారు వీటిని చేయమాకండి. ఎందుకంటే మాకు అనుమానాలు ఉంటాయి, చాలామందికి అనుమానాలు ఉంటాయి. గురువుగారు మాకు ఇలా అవుతుంది, మీకు ఇలా జరుగుతుంది అంటే మీరు చేయవచ్చు. అలాగే మీ జాతకంలో మీ జాతక పరిశీలన చేయించుకున్నారు పండితుడి దగ్గర, పండితుడు చెప్పాడు శుక్రుడికి బాగోలేదు మీకు అంటే మీరు చేసుకోండి. ఎవరికైతే బాగోలేదో వారు మాత్రమే చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. అంతేగాని నాకు ఈ పదార్థం దొరకలేదు గురువుగారు, పలానా దొరకలేదు గురువుగారు, దీని బదులు ఇది చేయవచ్చా అని అడగమాకండి. ఎందుకంటే ఏదైనా సరే ఈ చిన్న చిన్న ఉపాయాల్లో ఆ సమయము, ఆ పదార్థం అనేది చాలా ఇంపార్టెంట్. మీకు శుక్రగ్రహం అంటే మీకు ఇప్పుడు చెప్పిన వీడియోలో ఏదైతే సమస్యలు ఉంటేనే, అలాంటి సమస్యలు లేకపోతే చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అంతేగాని మనం చెప్పారు కదా ఏదో ప్రయత్నం చేద్దామని మాత్రం చేయవద్దు. రెండోది ఏంటంటే, మీరు ఎప్పుడు మరి పర్సులో పెట్టుకున్నది ఎప్పుడు మార్చాలి గురువుగారు అని అనుమానం వస్తుంది. పర్సులో పెట్టుకున్నది మీరు ఒక సంవత్సరం పాటు పెట్టుకోవచ్చు. అలాగే ల్యాప్టాప్ బ్యాగ్లో కానీ, మీకు జేబులో కానీ, ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కూడా శుక్రుడు బలహీనంగా ఉన్నవారు ఒక పెద్ద యాలకని, ఎలాచి ఒక పెద్దదాన్ని మాత్రం జేబులో పెట్టుకొని వెళ్ళండి. పనులు అనేవి పూర్తవుతాయి. మానసికంగాను శారీరకంగాను శుక్రుడి యొక్క ఇబ్బందులు ఉన్నవారు మాత్రమే ఇది పాటించండి. అంతేగాని ఎవరు పడితే వారు ఇలాంటి సమస్యలు లేని వారు మాత్రం పెట్టుకోవద్దు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.